ప్రకాశం జిల్లా దోర్నాలలో సోమవారం జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. జనసేన దోర్నాల మండల కన్వీనర్ ఖేతి వెంకట మోహన మురళి ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరుగగా కూటమి నాయకులు, జన సైనికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ముందుగా నటరాజ్ సెంటర్లో కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం స్థానిక ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు బ్రెడ్లు పంపిణీ చేసి వైద్యశాల ఆవరణలో వన మహోత్సవంలో భాగంగా ఫారెస్ట్ రేంజర్ విశ్వేశ్వరరావుతో కలిసి మొక్కలు నాటారు. పండుగ వాతావరణంలో ఈ వేడుకలు ఘనంగా జరిపారు.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నాలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చని, ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని, బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా, ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గత గెలుపు. పొంగిస్తనన్నవు కదను పోలవరమునే, రైతు కంట నీరు పొంగి పొలం తడుస్తున్నదే.
రోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనము ఈ హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్ ప్రాంగణంలో మొక్కలు నాటే కార్యక్రమంతో పాటు హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ కార్యక్రమంతో పాటు ఆయన బర్త్డే సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసి ప్రజలందరికీ కూడా ఆయన యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు అందరికీ తెలియపరిచి, ఇదే కార్యక్రమంలో ఈరోజు మన రాష్ట్రము తుఫానుతో తుఫాను వల్ల చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పటికీ అధ్యక్షులు మరియు ఎలాంటి కార్యక్రమాలు చేయవద్దన్నా కూడా ఒక పక్క రాష్ట్రము ఇబ్బంది పడుతున్న సందర్భంగా బాధతో పాటు ఒక పక్క ఆయన పుట్టినరోజు సందర్భంగా జరుపుకోవాలని ఈ ఏదైనా ఏదైనటువంటి ఏదైనా కానీ చివరికి చిన్నపాటి ఈ యొక్క ఆయన పుట్టినరోజు కార్యక్రమాన్ని పండగలాగా చేసుకున్నందుకు ఈ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా తోటి మండల పార్టీ అధ్యక్షుడైన ఏరువ మల్లికార్జున రెడ్డి గారికి, అదేవిధంగా టీడీపీ సీనియర్ నాయకులైనటువంటి భట్టు సుధాకర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా అంబటి వీరారెడ్డి అన్న గారికి, అదేవిధంగా యామదాసయ్య గారికి, అదేవిధంగా ఖాన్ గారికి, అదేవిధంగా చంటి గారికి, శేషాద్రి గారికి, ఈదర మల్లయ్య గారికి, శేఖర్ గారికి, మంజూరు గారికి, బీజేపీ నాయకులైనటువంటి అశోక్ గారు, సీతారెడ్డి గారికి ఈ సమ ఈ సందర్భంగా అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక.